ఆయన మనసు చిన్నబుచ్చుకొని రేపొద్దున్న ప్రయాణం చేద్దామని గుడారం వేయించుకు పడుకున్నాడు. పడుకుంటే రాత్రి విఘ్నేశ్వరుడు స్వప్నంలో దర్శనమిచ్చాడు. ఈ క్షేత్రంలో అష్టగణపతి స్వరూపంగా ఉన్నాను, యనమండుగురు వినాయకులుగా ఉన్నాను భూమిలో. ఇవాళ నీ రథచక్రం వెళ్ళడానికి ముందు వర్షం పడింది, మొన పైకొచ్చింది తలది. నీ యొక్క రథచక్రం తగిలిన కారణం చేత నా శిరస్సు భిన్నమైంది, కాబట్టి నీ రథం ఆగిపోయింది. రేపటి రోజున సూర్యరశ్మి పడడానికి ప్రతిబంధకం లేని రీతిలో నా దేవాలయ నిర్మాణం ప్రారంభం చేసి తర్వాత వెళ్ళు అన్నాడు. ఆయన మరునాడు భూమిని అంతటినీ జాగ్రత్తగా మట్టి తీయించి చూశాడు. అష్టవినాయక స్వరూపాలు భూమిలోంచి పైకి వచ్చి ఉన్నాయి. ఇప్పటికీ మీరు షేన్పక్కన క్షేత్రానికి వెడితే పైనంతా కూడా ఇనప ఊచలతో ఉంటుంది. వర్షం పడితే తిన్నగా వచ్చి మూర్తుల మీద పడిపోతుంది. ఆ యనమండుగురు మూర్తులకి కూడా పూజ చేస్తారు. ఎంత క్లేశంలో ఉన్నవాళ్ళు కూడా షేన్పెక్కం వెళ్ళి అక్కడ కానీ దర్శనం చేసుకుంటే అక్కడి నుంచి ఆ కష్టం నుంచి వినిర్ముక్తులవుతుంటారు. విఘ్నేశ్వరుడికి హేరంబుడు అని ఒక పేరు. ఆయన్ని మనం 12 నామాలతో 16 నామాలతో పిలుస్తుంటాం. ఒక్కొక్కరి తత్వం ఒక్కొక్క సంఖ్య చేత ప్రకాశిస్తుంది. విఘ్నేశ్వర తత్వం 16 అంకె చేత ప్రకాశిస్తుంది. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యప్పటే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య నజాయతే అని 16 నామములు చెప్తే ప్రీతి చెందుతాడు. తండ్రి అందులో సగం చెప్తే చాలు, 8. 8 చెప్తే పరమశివుడు సంతోషిస్తాడు. అందుకే భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతే దేవాయ నమః. అమ్మవారు అంతకన్నా ఎక్కువ అడగదు. ఆవిడ షోడశకళా ప్రపూర్ణ అయినప్పటికీ భర్తకి 8 నామాలతో చేస్తే ఆవిడికి అంతే. భవస్య దేవస్య పత్ని నమః, సర్వస్య దేవస్య పత్ని నమః. పిల్లలిద్దరూ పరమశివుడి పూజలోకి వచ్చేటప్పటికి పిల్లలకి 16 నామాలు చెప్పరు. శివ పూజలోకి అనుసంధానం చేశారనుకోండి, చేస్తే భవస్య దేవస్య పుత్రై నమః అంటే ఆ 8 నామాలతోనే వెళ్ళాలి. సుముఖ సుముఖాయ నమః ఆ 16 నామాలు చెప్పకూడదు. శివ పూజలోకి అంతర్లీనంగా కుటుంబాన్నంతటినీ పూజ చేస్తే 8 నామాలతోటే పూజ చేసేస్తారు.
కాబట్టి శైవాగమమంతా లోకానికి చెప్పిన వాడెవరు అంటే హేరంబుడు. ఎప్పుడూ తండ్రి దగ్గర కూర్చుని ఉంటాడు. తండ్రి దగ్గర కూర్చునున్నాడు అని తండ్రికి కూడా కర్తవ్యాన్ని నిర్వహించడంలో మాత్రం ఏమీ సౌకర్యాలు కల్పించి తన కర్తవ్యత నిష్ఠయందు విమూఢుడు కాడు. ఎందుచేత అంటే మనకి దక్షిణ దేశంలో ఒక క్షేత్రం ఉంది, షేన్పెక్కమ్మని. ఒకానొకప్పుడు పరమేశ్వరుడు త్రిపురాసుర సంహారానికి బయలుదేరాడు. రథం కదల్లేదు. ఎందుకు కదల్లేదు అని ఆశ్చర్యపోయాడు. విఘ్నేశ్వర పూజ చేయలేదు అన్నారు. నేను విఘ్నేశ్వర పూజ చేయకపోయినా రథం వెళ్ళదా? విఘ్నం వస్తుందంతే, ఎవరు చెయ్యవలసిన పని వాళ్ళు చెయ్యాలి. కాబట్టి విఘ్నేశ్వర పూజ చేస్తేనే రథం కదులుతుంది. పరమశివుడు అంతటి వాడు విఘ్నేశ్వర పూజ చేశాడు, చేశాక రథం కదిలింది. ఇప్పటికీ మీరు కావాలంటే చిత్తూరు దగ్గరలో ఉంది షేన్పెక్కమ్మని. ఒకప్పుడు మహారాష్ట్రకి చెందినటువంటి మంత్రి గారు ఒక ఆయన రథంలో వెళ్ళిపోతున్నాడు. ఆ రోజులో కార్లు లేవు, రథం మీద వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే ఇలాగే కొద్దిగా ప్రదోష వేళ చీకటి పడింది. రథచక్రానికి ఏదో తగిలింది, రథచక్రానికి అని చెప్పి రథచక్రం విరిగిపోయిందని ఆయన రథం దిగాడు. రథచక్రము రథము నెత్తుటితో తడిసిపోయి ఉన్నాయి. ఆయన హడిలిపోయాడు. ఇదేమిటి ఇంత పెద్ద నెత్తుటి ప్రవాహం వచ్చిందని చెప్పి జాగ్రత్తగా దీపాలు తెప్పించి చూశాడు. చూస్తే భూమిలోంచి ఒక తల లాంటిది పైకొచ్చింది. దానికి దెబ్బ తగిలింది. దెబ్బ తగిలి అందులోంచి నెత్తురు చిమ్మింది. ఆయన మనసు చిన్నబుచ్చుకొని రేపొద్దున్న ప్రయాణం చేద్దామని గుడారం వేయించుకు పడుకున్నాడు. పడుకుంటే రాత్రి విఘ్నేశ్వరుడు స్వప్నంలో దర్శనమిచ్చాడు. ఈ క్షేత్రంలో అష్టగణపతి స్వరూపంగా ఉన్నాను, యనమండుగురు వినాయకులుగా ఉన్నాను భూమిలో. ఇవాళ నీ రథచక్రం వెళ్ళడానికి ముందు వర్షం పడింది, మొన పైకొచ్చింది తలది. నీ యొక్క రథచక్రం తగిలిన కారణం చేత నా శిరస్సు భిన్నమైంది, కాబట్టి నీ రథం ఆగిపోయింది. రేపటి రోజున సూర్యరశ్మి పడడానికి ప్రతిబంధకం లేని రీతిలో నా దేవాలయ నిర్మాణం ప్రారంభం చేసి తర్వాత వెళ్ళు అన్నాడు. ఆయన మరునాడు భూమిని అంతటినీ జాగ్రత్తగా మట్టి తీయించి చూశాడు. అష్టవినాయక స్వరూపాలు భూమిలోంచి పైకి వచ్చి ఉన్నాయి. ఇప్పటికీ మీరు షేన్పక్కన క్షేత్రానికి వెడితే పైనంతా కూడా ఇనప ఊచలతో ఉంటుంది. వర్షం పడితే తిన్నగా వచ్చి మూర్తుల మీద పడిపోతుంది. ఆ యనమండుగురు మూర్తులకి కూడా పూజ చేస్తారు. ఎంత క్లేశంలో ఉన్నవాళ్ళు కూడా షేన్పెక్కం వెళ్ళి అక్కడ కానీ దర్శనం చేసుకుంటే అక్కడి నుంచి ఆ కష్టం నుంచి వినిర్ముక్తులవుతుంటారు. చిత్తూరు దాటి జ్వరహరేశ్వర క్షేత్రం ఉంది, అది దాటి వెడుతుంటే కనపడుతుంది. అంత గొప్ప క్షేత్రం. ఆయన కర్తవ్యంలో ఏం మినహాయింపులు ఉండవు ఆయనకి. ఆయన ఎంత అనుగ్రహించేస్తాడో, ఎంత కిందకొచ్చేస్తాడో అనుగ్రహించడంలో.
ఆయన కర్తవ్యాన్ని ఆయన నిర్వహించడంలో కూడా అంతే పట్టుదలగా ఉంటాడు. అసలు మీకు నేను ఒక మాట చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. తమిళ దేశంలో ఇప్పటికీ ఒక ఆచారం ఉంది. ఆ రోజు తల పగిలిపోవలసి ఉందనుకోండి, ఎవరికైనా తల బద్దలై నెత్తురు కారిపోయి వాడు ఉండొచ్చు వెళ్ళిపోవచ్చు అని ఉందనుకోండి, అటువంటి వాడు తల పగిలిపోకుండా, తల పగిలిపోవలసినంత పెద్ద దెబ్బ తగిలి కూడా వాడు బ్రతికి ఉండాలి అంటే వాడు అంతకుముందు విఘ్నేశ్వరుడికి కొబ్బరికాయ కొట్టి ఉంటే వదిలిపెట్టేస్తాడు. నేను అబద్ధం చెప్పానని మీరు అనుకుంటే కంచికామకోటి పీఠాధిపత్యం వహించినటువంటి అపర విఘ్నేశ్వర స్వరూపులు, ఆయనకి గణపతి పిలిస్తే పలికేవారు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారికి. ఒకానొకప్పుడు నేను ఇందాక ప్రస్తావన చేసినటువంటి షీన్పెక్క క్షేత్రం దగ్గరే మహాస్వామి వారు నడిచి వెళ్ళిపోతున్నారు ముందు, వెనక జయేంద్ర సరస్వతి స్వామి వారు ఏనుగు మీద ఎడుతున్నారు. మహాస్వామి చాలా వేగంగా నడిచేవారు. చాలా వేగంగా నడుస్తూ ఆయన ఇంచుమించు ఒక మైల్ దూరం ముందుకు వెళ్ళిపోయారు. ఏనుగు మీద వెనక జయేంద్ర సరస్వతి స్వామి మెల్లిగా వెడుతున్నారు. ఇప్పటికీ కంచికామకోటి పీఠాధిపత్యంలో ఉన్నారు జయేంద్ర సరస్వతి. వెడుతుండగా అకస్మాత్తుగా ఏనుక్కి పిచ్చెక్కినట్టు అయిపోయింది. అయిపోయి పైనుంచి జయేంద్ర సరస్వతి కింద పడిపోతారేమోనని పరివారం అందరూ భయపడ్డారు. అది గిర్ర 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 తిరుగుతోంది. ఎలాగోలా దాని చెవులు పట్టుకుని జారిపోకుండా కూర్చున్నారు జయేంద్ర సరస్వతి స్వామి. పరుగు పరుగున పరివారం అంతా మహాస్వామి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి, అయ్యా పైనుంచి స్వామి పడిపోతారేమో అనుమానంగా ఉంది, పడిపోతే మాత్రం కాళ్ళతో తొక్కేస్తుంది. అకస్మాత్తుగా ఏనుక్కి పిచ్చెక్కింది, ఎలా ఇప్పుడు దింపడం స్వామిని? మహాస్వామి వారు వెంటనే కళ్ళు మూసుకుని ధ్యానంలోకి వెళ్ళారు, ఎందుకు అలా జరిగిందని. కళ్ళు తెరిచి అన్నారు, కొద్ది దూరంలో షీన్పెక్కన్ క్షేత్రం ఉంది, ఆ క్షేత్రాన్ని విడిచిపెట్టి నేను ముందుకు వచ్చేశాను. వెనక చిన్నస్వామి కూడా ఏనుగు మీద వచ్చేశారు. అందుకే విఘ్నేశ్వరుడు ఆ ఏనుక్కి భ్రాంతి కలిగేటట్టు చేశాడు. వెంటనే వెళ్ళి 108 కొబ్బరికాయలు కొట్టండి అన్నారు. 108 కొబ్బరికాయలు ఇక్కడంటే మనం శాస్త్రీయంగా కొట్టి నివేదన చేస్తాం, నేను తప్పని అంటలేదు, చాలా మంచిదే అది. ద్రవిడ దేశంలో ఒక ఆచారం ఉంది. విఘ్నేశ్వరుడి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ యొక్క పిలక తీసేసి, పీచు తీసేసి నేలకేసి కొట్టేస్తారు. 2 ముక్కల కన్నా ఎక్కువ ముక్కలు అవ్వాలి. అలా కానీ అయ్యి పిల్లలు కానీ దాన్ని తీసుకుంటే పీడాపరిహారం. విఘ్నేశ్వరుడు ఒక్కడే ఒకప్పుడు పరమశివుడి దగ్గర వరం పొందాడు. ఈ రోజు తల పగిలిపోతుంది వాడికి. తలకాయ పోయిందండి అంటారు, నా తలకాయ పోయిందండి అంటారు. తలకాయ పోయిందండి అంటే దాని అర్థం ఏమిటి? ఒకటి, అవమాన భారంతో ఇక 10 మందిలో తిరగలేడు. రెండు, తలకాయ పోయిందన్న మాట ఎప్పుడంటారంటే ఈ ద్వారం చిట్లిపోతుంది. ఈ ద్వారం కాని చిట్లిందా ఇక్కడ ప్రాణములు నిర్గమిస్తాయి. అందుకే ఇక్కడ దెబ్బ తగలకూడదు. ఇక్కడ దెబ్బ తగిలి ద్వారం తెరుచుకుందా ప్రాణములు నిర్గమిస్తాయి. ఇక్కడ దెబ్బ తగిలి తలకాయ చిట్లిపోవలసిన వాడిని కొబ్బరికాయ చిట్లడం చేత మళ్ళీ ఆయుర్దాయం ఇచ్చి బతికించేస్తాడు ఆయన. ఒక్క కొబ్బరికాయకి. నేను మీతో అబద్ధం చెప్పాను అని మీరు అనుకుంటే మీరు కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన మహాస్వామి వారి యొక్క అనుగ్రహ భాషణాల్లో చూడండి, ఈ విషయం ఉందో లేదో. ఒక కొబ్బరికాయకి ఒక తలకాయ నిలబెడతాడు. అంతటి అనుగ్రహశీలి. ఆయన దగ్గరికి వెళ్ళి ఒక్క నమస్కారం చేస్తే చాలు, పరవశించిపోతాడు. అంతటి సులభుడు బహుశః లోకంలో ఎక్కడా ఉండడు. అటువంటి కొడుకు కాబట్టి పెద్ద కొడుకు, అటువంటి కొడుకు శైవాగమాన్ని లోకానికి అందించినటువంటి వాడు విఘ్నాధిపతి.